Ahimsa Meditation ఛానల్‌కి మీకు స్వాగతం మేడం. మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
మాది ఎలుగోడు మేడం. హ్మ్. బిల్లలాపురం చిట్టమ్మ మేడం గారొచ్చారు. మా ఎలుగోట్లో సంజీరా సంజీవ స్వామి దేవాలయం అని గుడి ఉన్నది. ఆ గుడి దగ్గర ఇట్లా ధ్యానం గురించి చెప్తున్నారు అని నాకు వేరే ఒక ఆమె వచ్చి చెప్పింది మేడం. చెప్పిన తర్వాత నేను ఆమె చెప్పిన వెంటనే నేను పోయి సంజీరాయన దేవాలయానికి పోయినాను. ఆమె అంతా ధ్యానం గురించి చెప్తుంది. చెప్పిన తర్వాత నేను విన్నాను. విని ధ్యానం చేసుకుంటూ ఉంటు ఉంటుంది మేడం. ఉన్న తర్వాత ఒక ఒక సంవత్సరం పాటు పాటించాము. పాటించిన తర్వాత రోజుకు ఐదు మంది, పది మంది అట్లా కూర్చుంటుండ్రి. ఇంకా రోజు రోజుకు మళ్ళీ తగ్గిపోయిండ్రు మేడం. తగ్గిపోతే ఇంక వాళ్ళు మానేశారని నేను మానేసినాను మేడం. ఆ ధ్యానం చేసినప్పుడు మాంసాహార అంటే తినబుద్ధి కాకుంటుండే మేడం. మళ్ళా సంవత్సరం దాటినాక తినబుద్ధి అవుతుంటే తింటుంటిమి. తిన్న తర్వాత మళ్ళా ఈ చిట్టి బిల్లలాపురం చిట్టమ్మ మేడం వచ్చి మళ్ళా ధ్యానం చే పెట్టింది మేడం సంజరాని దేవాలయంలో. ఇంకా పెట్టిన తర్వాత ఇంక ఇప్పుడు అప్పటి నుంచి ఇంక నేను మర్చకుండా ధ్యానం చేసుకుంటూ, మేము రైతు కష్టం చేసేవాళ్ళం, కూలి పని చేసుకుని బతికేవాళ్ళం మేడం. ఇంకా ఆమె ఎక్కడన్నా ధ్యాన ధ్యానం గురించి సేవకు రమ్మంటే అక్కడ పోయేది, పని చేసుకునేది, మళ్ళీ వచ్చేది. ఆమె పిలుస్తుంటే పోతూనే ఉంటాను మేడం అని ఇంతవరకు కూడా చిట్టమ్మ మేడం చెప్పింది కదా మేడం. ఆమెనే మాకు ధ్యానం గురించి చెప్పింది మేడం.
ఓకే. మీకు ధ్యానాన్ని నేర్పించిన మేడం.
నేర్పించింది మేడం ఆమెనే.
ఓకే. మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలయింది మేడం?
అదే రెండు సంవత్సరాలు అవుతుంది మేడం. ఇంకా మాంసాహార తినబుద్ధి కావటం లేదు మేడం.
ఓకే.
లేదంటే పచ్చి కూరనే కోసుకొని తినేదాన్ని మేడం.
హ్మ్. Okay madam. రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మీరు?
ఇంకా అదే మేము ఎప్పుడు పొలం పనికి పోతాం మేడం. ఎప్పుడు సమయం ఖాళీగా ఉంటే అప్పుడు చేసుకుంటాను మేడం. అర్ధ గంట, గంటో అట్లా.
మీరు ధ్యానం చేసినప్పుడు మీకేమన్నా స్వా స్వానుభవాలు రావడం గాని ఏమైనా జరుగుతుందా?
ఏం లేదు మేడం. ఒకసారి ఏం చేసింది అమ్మ చిట్టమ్మ మేడం, పిల్లలాపురం చిట్టమ్మ మేడం కడతాలకు తోలుకపోయింది మేడం. తోలుకపోయింది. పోయే రో పోయేటప్పుడు బాగా పోయినాను మేడం. వచ్చేటప్పుడు నొప్పులు ఇంగ నరాలు నరాలు నొప్పులు వచ్చినాయి మేడం. ఈ చిట్టమ్మ మేడం ఏమంటుంది, నీకు ఏం కాదులే, బా భగవంతుడు కర్మలు తీసేయనికనే వచ్చినాయి నొప్పులు అని అంటుంది మేడం. కాలు తీసి అడుగు తీసి అడుగు పెట్టలేకుంటున్నాను మేడం. మంచం మీద ఇంటికి పోయినాను. ఇంటికి పోయినాక హాస్పిటల్కి పోతాలంటే హాస్పిటల్ వద్దమ్మా, నువ్వు నువ్వు యాపాకు తులసి ఆకు అది తిను అని చెప్పింది మేడం. చెప్తే అది తింటుంటి. తిన్నాక ఇంటి ఇంటి పక్కల వాళ్ళు ఊరుకుంటారా, పోమ్మా ఏం నువ్వు అంత నీసరితనం చేస్తావు, డబ్బులు అయిపోతాయని డాక్టర్ దగ్గరికి పోకుండా అట్ట పెట్టుకున్నావు, ఎక్స్రే తీపించుకొచ్చుకోపో అని చెప్పారు. అని వినాలి కదా వాళ్ళ మాట అని ఆత్మకూరు నరాల డాక్టర్ కాడికి పోయినాను మేడం. ఆ డాక్టర్ ఏం చేశాడు, నీకు రక్తం లేదమ్మా, నువ్వు మాంసం తినాలా, ఆకుకూరలు వాడాలా అని చెప్పాడు. చెప్పిన వచ్చిన వెంటనే ఇట్లా పని మేడం ఇట్లా చెప్పాడు డాక్టర్ అని ఈ మేడానికి చెప్పినాను.
హ్మ్.
అంటే ఏమి కాదులే <coughs> అని ఇంక ఆ రోజుకు రెండు వేల మాత్రలు అయినాయి మేడం. స్కానింగ్ అది ఎనిమిది వందలు అయింది మేడం. ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చినాక ఆ మాత్రలు వేసుకున్నా ఒళ్ళు పట్టుకుంటుంది మేడం. ఒళ్ళు పట్టుకుంటుంటే ఇట్లా పని మేడం మళ్ళీ ఇట్లా ఉంది నా పరిస్థితి అంటే, ఏం కాదు ఓర్చుకోవాలా, కర్మలు పోవాలంటే నువ్వు ఓర్చుకోవాలా అని చెప్తుంది. ఓర్చుకోవాలంటే యాపాకు, తులసాకు, యాప నూనె అవెల్లా తాగినాను మేడం. తాగినాక నా భర్త ఏం చేశాడు, అదే బయటికి వెళ్ళి ఆ మెడికల్ స్టోర్లో ఒక మాత్ర రూపాయి మాత్ర రెండు రూపాయల మాత్ర తెచ్చాడు మేడం. ఆ మాత్ర వేసుకున్నా. రెండు వేల మాత్రలో ఒక్కటే రోజు ఒక్క రోజు వేసుకున్నా, అవి పక్కకు పడేసిన. ఈయన మా ఆయన తెచ్చిన మాత్ర వేసుకున్నాను మేడం. వేసుకున్న వెంటనే ఇంకా జల్లు నిడిచినాయి మేము. అదే రోజు ఇంకా నాకు నొప్పులు లేవు, ఏమి లేవు, బాగుంది మేడం. లేకుంటే మంచం ఎక్కి దాంట్లోనే బాత్రూమ్, దాంట్లోనే పాస్ మొత్తం పోతున్నాయి మేడం. అలా ఉండే నా పరిస్థితి.
Okay madam. మీరు శాకాహార ర్యాలీలు గాని అలా జరిగినప్పుడు మీరు వెళ్తూ ఉంటారా?
చెప్తుంటారు మేడం, వెళ్తూ ఉంటాం. అదే మన సమయాన్ని బట్టి మేడం, మన ఇంట్లో కుటుంబాన్ని సమయాన్ని బట్టి పోతుంటాం మేడం.
పౌర్ణమి ధ్యానం అట్లా చేస్తా ఉంటారా మేడం అమావాస్యకి?
ఇంకా చేయలేదు మేడం, పోవాలి.
Okay madam. మీరు కొత్త వాళ్ళకి ఏమైనా ధ్యాన ప్రచారం గాని అలా ఏమైనా చే వెళ్తారా ధ్యాన ప్రచారానికి?
పో చిట్టమ్మ మేడం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తాం మేడం.
ర్యాలీలకి? Okay madam. మీ ఫ్యామిలీ, మీ కుటుంబం అంతా శాకాహారులు అయ్యారా మేడం?
లేదు మేడం, నేను ఒక్కదాన్ని మేడం. చే అట్లా కాండి అమ్మ చెప్పు, మీ ఆరోగ్యాలు బాగుంటాయంటే కూడా వినుకుంటున్నారు మేడం వాళ్ళు.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ధ్యానం గురించి చెప్తూ ఉంటారా మీరు?
చెప్తూనే ఉంటాను మేడం,
జంతు బలులు, జీవహింస మహాపాపం అని చెప్పేసి.
అన్నీ చెప్తుంటాను. కానీ వాళ్ళు ఆలోచన చేసుకోవడం లే.
Okay madam. మీకు మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు madam.
Okay madam. Ahimsa meditation ఛానల్‌కి చక్కగా మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ ధ్యాన అనుభవాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు మా అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకుల తరపున మీకు ధన్యవాదాలు madam. Thank you, thank you.
Thank
దయచేసి అందరూ AMC అహింస మెడిటేషన్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you madam.
thank you madam.